వసుధార ఋషిని పరీక్షించడానికి తనకు ఇల్లు తెలియనట్టుగా అటు ఇటు తిరుగుతుంది. అప్పుడే ఋషి ఇటు కాదు కదా మేడం, మీది ఇటు పక్కట్లుందిగా అంటే నీకు తెలుసా అని అడుగుతుంది. నాకేం తెలుసు మేడం, మీరే దారి తెలియక అటు ఇటు తిరుగుతున్నారు, నాకు అలా అనిపించింది అని అంటూ ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. వసుధార ఋషి నీడలో నడుస్తూ ఉంటుంది. ఏంటి మేడం నా నీడలో నడుస్తున్నారు అంటే, నేనేమి మీ నీడలో నడవటం లేదు, మామూలుగా నడుస్తున్నాను. అయినా మీరు మా ఇంటి ముందు ఎలా ఆగారు? మా ఇల్లు మీకు ముందే తెలుసా? పదండి లోపలికి, ఇదే మా ఇల్లు అని చెప్పేసి ఋషిని లోపలికి తీసుకువస్తుంది. లోపలికి తీసుకొచ్చేసరికి ఇంటికి తాళం వేసి ఉంటుంది. సరే మేడం, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, మీ ఇంటికి తీసుకొచ్చాను అంటే, అలా ఎలా వెళ్ళిపోతారు, మా మామయ్యని కలిసి వెళ్ళండి అని అంటే, ఇక్కడ లేరు కదా, వస్తే సకలే లేట్ అవుతుంది, నేను వెళ్ళిపోతున్నాను అంటే, మా మామయ్యని కలిసి వెళ్ళండి, కాసేపు ఆగండి అని చెప్తుంది. నాకు మిమ్మల్ని మీ వాళ్ళకి అప్పచెప్పే వెళ్ళాలని ఉంది, కానీ ఎవరూ లేరు. రిషి సార్ ఇప్పుడు మీరు వెళ్ళకండి, తరువాత వెళ్దుగాని అని చెప్పి ఆపబోతూ ఉంటే ఋషికి చాలా కోపం వస్తుంది. మేడం మీకు ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కాదు, నేను ఋషిని కాదు రంగాని అని. మీరు ఇంకా నా మాటలు నమ్మకుండా నా వెనకాల రావద్దు మేడం గారు. నా మాట వినకుండా వస్తే మీరు ప్రాణంగా ప్రేమించే మీ రిషి సార్ మీద ఒట్టు. మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దించటం నా బాధ్యత క్షేమంగా, అందుకే మిమ్మల్ని ఇక్కడ దించి వెళ్తున్నాను మా ఇంటికి. నా మాటలు వినకుండా వస్తే ఊరుకోనని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఋషి. చాలా బాధపడుతుంది వసుధార.